నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రేమిస్తే ఏమౌతుంది ధారావాహిక పార్ట్ ట్వంటీ. యామిని అసహనంగా కూర్చుని ఉంది లాయర్ రజిత ఆఫీస్ రూమ్లో. ఆమె పక్కనే మృణాళిని ఉంది. శరత్చంద్ర తనతో వస్తాడని ఎంతో ఆశపడింది యామిని. కానీ అతను కనీసం తనతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఇక్కడికి బయలుదేరే ముందు. తనకి ఏమైనా చెప్తాడేమోనని ఎదురు చూసింది. కానీ అసలు తన వంక కూడా చూడకుండా అర్జెంటు పని ఉందని చెప్పి మృణాళినితో చెప్పి వెళ్ళిపోయాడు. తనతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు ఆ రోజు. అదేంటో చెప్పకుండా తనని టార్చర్ చేస్తున్నాడు. గోళ్ళు కొరుక్కుంటూ ఆలోచిస్తోంది యామిని. టెన్షన్గా ఉందా? మృణాళిని చిరునవ్వుతో ఆమె భుజం మీద చెయ్యి వేసి అడిగింది. ముందు లేదన్నట్టుగా తల ఊపి ఆ తర్వాత గబగబా తల నిలువుగా ఊపింది. నాకు తెలుసు, నా బదులు శరత్ వచ్చి ఉంటే బాగుండేదనుకుంటున్నావు కదూ? ఆమె వంక పరీక్షగా చూస్తూ అడిగింది మృణాళిని. ఆ మాటకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు యామినికి. మౌనంగా ఉండిపోయింది. శరత్ చాలా విశిష్టమైన వ్యక్తిత్వం గలవాడు యామిని. చిన్నప్పటి నుంచి తను అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేవాడు కాదు. వాడి ముక్కుకి తాడు వేసే అమ్మాయి చాలా ప్రత్యేకమైన అమ్మాయి అయి ఉండాలని ఎంతో అనుకుంటూ ఉండేదాన్ని. చివరికి వాడు ప్రేమించిన అమ్మాయికి పెళ్ళైపోయిందని తెలిసినప్పుడు వాడికన్నా ఎక్కువ నేను ఏడ్చాను. చివరికి వాడికి దూరం అవ్వడం ఆ అమ్మాయి దురదృష్టం అనుకుని సరిపెట్టుకున్నాను. నేను సంజయ్ చాలా ప్రయత్నించాం వాడి జీవితంలోకి వేరే అమ్మాయిని తీసుకురావాలని. కానీ వాడు ఒప్పుకోలేదు. కాదు, వాడి మనసు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు అనిపిస్తోంది శరత్ చాలా అదృష్టవంతుడు. వాడి మనసు చాలా సున్నితమైనది. దాన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోగలవు. నాకు ఆ నమ్మకం ఉంది నీ మీద. ఆమె చేతిని చిన్నగా తడుతూ అంది మృణాళిని. యామిని కళ్ళలో నీళ్లు తిరిగాయి. తను నిజంగా శరత్చంద్రని జాగ్రత్తగా చూసుకునేదైతే అతనికి కోపం ఎందుకు తెప్పిస్తుంది తన మాటలతో? అతని కళ్ళలో కోపం కూడా కాదు తను చూసినది, బాధ, తన ప్రవర్తన పట్ల నిర్వేదం. యామిని, జీవితం అంతా పూలపాన్పులా ఉంటే ఇంకా జీవితానికి విలువేముంది? శరత్ నువ్వు పీకల లోతు ప్రేమలో ఉన్నారని మాకందరికీ చాలా స్పష్టంగా తెలుస్తోంది. నిన్న మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ శరత్ మాటలు నిన్ను బాధ పెట్టారని మాత్రం అర్థమవుతోంది. ఎందుకు ఏమిటి అని నేను అడగదలుచుకోలేదు. అది మీ ఇద్దరి మధ్య విషయం. ఒకరినొకరు బాధ పెట్టుకోకుండా ప్రేమ అనేది ఉండదు. మనం బయట వాళ్ళ దగ్గర మర్యాద అనే ముసుగు వేసుకుని ప్రవర్తిస్తాం. కానీ మనం ప్రేమించే వాళ్ళ దగ్గర పారదర్శకత చాలా ముఖ్యమైనది. అదే కదా వాళ్ళని మిగిలిన వ్యక్తుల నుంచి వేరు చేసేది. సో మాట మాట అనుకున్నంత మాత్రాన ఇద్దరు దూరమైపోయినట్టు కాదు. ప్రస్తుతం నీ ముందున్న సమస్య మీద దృష్టి పెట్టు.
గొడవని సరిదిద్దుకోవడానికి మీకు జీవితమంతా ఉంది అంటున్న ఆమె వంక యామిని చాలా ఇష్టంగా చూసింది. అక్కా తమ్ముళ్ళిద్దరూ కూడా ప్రత్యేకమైన వాళ్లే అనుకుంది ఆప్యాయంగా. ఇంతలో రజిత నుంచి పిలుపు రావడంతో ఇద్దరూ లోపలికి నడిచారు. ఇంచుమించుగా రెండున్నర గంటల తర్వాత వాళ్ళిద్దరూ రజితతో బయటికొచ్చారు. వాళ్ళు ఎక్కిన కార్ ప్రభుత్వ ఆసుపత్రి వైపు దూసుకుపోయింది. శరత్చంద్ర శ్రీకాంత్ కోసం జింక కోసం మాట వేసిన పులిలా వెయిట్ చేస్తున్నాడు. ఎప్పుడూ మూసి ఉండే అతని ఫ్రంట్ డోర్ ఆ రోజు ఓరగా తీసి ఉంది. ఒక రెండు గంటల నిరీక్షణ తర్వాత శ్రీకాంత్ నెమ్మదిగా లాక్ తీయడం చూశాడు శరత్చంద్ర. అంతే, పులి ఒక్కసారిగా జింక మీద పడి కరిచి పట్టుకున్నట్టుగా వెనక నుంచి శ్రీకాంత్ భుజం మీద చెయ్యి వేసి గట్టిగా అదుముతూ హలో మిస్టర్ శ్రీకాంత్ నవ్వుతూ పలకరించాడు. అదిరిపడి వెనక్కి తిరిగాడు శ్రీకాంత్. అప్పటికే డోర్ లాక్ తీయడంతో అతన్ని బలంగా లోపలికి తోసి అతని వెనకే తను కూడా లోపలికి అడుగుపెట్టి లోపల నుంచి తలుపు లాక్ చేశాడు శరత్చంద్ర. అప్పటికే కొంచెం తేరుకున్నాడు Srikanth. What is this nonsense? Who are you mister? కోపంగా అరిచాడు శ్రీకాంత్. సమాధానం చెప్పకుండా అతని వంక పరీక్షగా చూశాడు శరత్చంద్ర. మరీ పొడవు కాకపోయినా యామినికి సరిపోయే ఎత్తులో ఉన్నాడు. ఆ ఆలోచన మనసులోకి రాగానే కోపం లావాలా పొంగింది అతనికి. మనిషి మరీ అంత అందంగా లేడులే అనుకుని తృప్తిపడ్డాడు. మిస్టర్, ఏంటి దౌర్జన్యం అని అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా రాయిలా నిలబడితే ఎలా? మరింత కోపంతో రెచ్చిపోయాడు శ్రీకాంత్. అరిస్తే మనం చేసే పనులు రైట్ అయిపోవు కామ్గా అన్నాడు Sarathchandra. What you mean? మనం మాట్లాడుకోవాలి శ్రీకాంత్, చాలా సీరియస్గా మాట్లాడుకోవాలి. పెళ్లి పేరుతో అమాయకమైన ఆడపిల్లల్ని మోసం చేయడం గురించి మాట్లాడుకోవాలి. చాలా మామూలుగా ఆ ఇంటికి తరచుగా వచ్చిపోయే గెస్ట్లా ఒక సోఫాలో సెటిల్ అవుతూ అన్నాడు శరత్. శ్రీకాంత్ మొహంలో నెత్తురు చుక్క లేనట్టుగా పాలిపోయింది. చలనం లేని బొమ్మలా అలా నిలబడి శరత్చంద్ర వైపు మిడిగుడ్లేసుకుని చూశాడు. నాకు తెలుసు నువ్వు సూప్లో పడతావని. నీ ఒక్కడితో మాట్లాడదామా లేక నీతో పాటుగా నీ పార్ట్నర్ ఇన్ క్రైమ్ నవనీత్ను కూడా పిలిపించాలా? నువ్వు తెలుసుకో. ఒకవేళ నవనీత్ ఇక్కడికి వస్తే నీ పేరెంట్స్, నీ ఇన్లాస్ కూడా రావాల్సి వస్తుంది. ఈసారి అతని గొంతులో తీవ్రత ఉంది. పొరపాటును కూడా శరత్చంద్ర యామిని పేరెత్తలేదు. అప్పటికే శ్రీకాంత్ మొహం చెమటతో నిండిపోయింది. చేత్తో నుదురు రుద్దుకుంటూ శరత్చంద్ర ఎదురుగా సోఫాలో కూలబడ్డాడు అతను. మీకు మీకు నవనీత్ ఎలా తెలుసు? ఇప్పుడు అతని గొంతులో భయం స్పష్టంగా తెలుస్తోంది. అది అప్రస్తుతం శ్రీకాంత్. నీకు పెళ్లి ఇష్టం లేనప్పుడు ఎందుకు చేసుకున్నావు? ఒక ఆడపిల్లని టార్చర్ చేయడం అమానుషం కాదా? కఠినంగా అడిగాడు శరత్చంద్ర. నేనేం చేయలేదు, ఆమెను తిట్టానా కొట్టానా? తనని తాను సమర్థించుకుంటున్నట్టుగా అన్నాడు శ్రీకాంత్. సోఫాలో నుంచి విసురుగా లేచి శ్రీకాంత్ కాలర్ పట్టుకుని అతన్ని పైకి లేపాడు శరత్చంద్ర. నీకు అక్క కానీ చెల్లి కానీ ఉండి ఆమె పరిస్థితి ఇలా అయితే ఏం చేస్తావు? అతని మొహంలో మొహం పెట్టి క్రూరంగా అడిగాడు. అతని రక్తం కోపంతో మరుగుతోంది. యామిని తనకి ఆ రాత్రి కనిపించిన పరిస్థితిని తలుచుకుంటే.
శ్రీకాంత్ని చిటక్కొట్టాలన్నంత కోపం వచ్చింది అతను ఆమెని మాల్లో బెదిరించిన తీరు తలుచుకుంటే. ఛ అంటూ విసురుగా శ్రీకాంత్ని వెనక్కి తోసి తాను అటు ఇటు బోనులో పులిలా తిరుగుతున్నాడు. అసలు నువ్వు మనిషివేనా? ఒక ఆడపిల్ల ఎన్ని ఆశలతో తన వాళ్ళందరినీ వదిలి తన భర్తతో వస్తుంది. ఆమెకి తిండి బట్ట ఇచ్చేసి చాలా గొప్ప పని చేసినట్టు ఫీల్ అవుతున్నావు, సిగ్గులేదు? మామూలు మొక్క ఎదగాలంటేనే ఎంతో ప్రేమ చూపించాలని అంటూ ఉంటారు. అలాంటిది ఒక ఆడపిల్లరా? విసురుగా అతని వైపు తిరిగి అన్నాడు శరత్. నన్నేం చేయమంటావు? నేను కావాలని చేసినది కాదిది. నా పేరెంట్స్ బలవంతం చేస్తే ఆమెను చేసుకోవాల్సి వచ్చింది. నా పరిస్థితి నీకేం తెలుసు? అరిచాడు శ్రీకాంత్. తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుస్తూనే ఉంది అతనికి. స్వతహాగా చెడ్డవాడు కాదు శ్రీకాంత్, పరిస్థితులు అలా చేశాయి అతన్ని. అది అర్థమైంది శరత్ చంద్రకి. కానీ అతను తన కోపాన్ని దాచదలుచుకోలేదు. ఇనుము వేడిగా ఉన్నప్పుడే కదా దెబ్బ వేయాలి. ఇంతలో అతని సెల్ మోగింది. లిఫ్ట్ చేసి అటు నుంచి వినిపించిన మాటలకి అతను చిన్నగా తల పంకించాడు. చదరంగంలో ఇక ప్రత్యర్థికి చెక్మేట్ చెప్పే ఆటగాడిలా ఉంది అతని మొహం ఇప్పుడు. సెల్ ఆఫ్ చేసి శ్రీకాంత్ ఎదురుగా కూర్చున్నాడు శరత్చంద్ర. చూడు శ్రీకాంత్, ఇలా బ్లేమ్ గేమ్ ఆడుతూ పోతే ఎప్పటికీ ఇలానే వాదించుకుంటూ ఉంటాం మనం. విషయం తేలదు, అది నీకే నష్టం. నీ భార్య కదా, ఎవరు ఏమీ చెయ్యలేరని మాత్రం అనుకోకు. ఇప్పుడు అతనిలో కోపం కానీ అసహనం కానీ లేవు. చాలా ప్రశాంతంగా ఉన్నాడు శరత్చంద్ర. శ్రీకాంత్ మాత్రం చికాకుగా ఉన్నాడు. తన కథ ఇలా అడ్డం తిరుగుతుందని అతను అనుకోలేదు. ఇదంతా తను నోరు విప్పకపోవడం వల్ల వచ్చింది. అసలు మీరెవరు నన్నిలా నా ఇంట్లో ప్రశ్నించడానికి? ఏం మాట్లాడాలో తెలియక నిస్సహాయంగా అడిగాడు శ్రీకాంత్. ముందు అడగవలసిన ప్రశ్న ఇది, లేటైనా కానీ అడిగావు. యామినిని ప్రేమించిన వాడిగా అడుగుతున్నాను. శ్రీకాంత్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అన్నాడు శరత్చంద్ర. ముందు తెల్లబోయిన అతను తర్వాత కోపంతో రెచ్చిపోయాడు. ఎంత ధైర్యం నీకు? నా ఇంటికే వచ్చి నా భార్యని ప్రేమిస్తున్నానని చెప్తావా? శరత్చంద్ర మీదకి కొట్టడానికి వెళ్తూ అరిచాడు. ఏమాత్రం చలించలేదు శరత్చంద్ర. అతని వంక తీక్షణంగా చూశాడు. అతని చూపుకే కనుక శక్తి ఉంటే బహుశా శ్రీకాంత్ స్థానంలో ఒక డెబ్బై కిలోల బూడిద కుప్ప మిగిలేదేమో. అతని చూపుల ధాటికి తట్టుకోలేక వెనక్కి తగ్గాడు శ్రీకాంత్. నేను అడిగిన ప్రశ్నలకి సూటిగా జవాబు చెప్పు శ్రీకాంత్. వీటిలో ఒక్కదానికి నీ దగ్గర జవాబున్నా నేను మారు మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. అతని గొంతులోని తీవ్రతకి కొద్దిగా బెదిరినా సరే అన్నట్టుగా తల ఊపాడు శ్రీకాంత్. ఏ రకంగా యామిని నీకు భార్య? శారీరకంగానా లేక మానసికంగానా? ఇది నా మొదటి ప్రశ్న. శ్రీకాంత్ మౌనమే జవాబైంది. చిన్నగా తల పంకించాడు శరత్చంద్ర. ఇక రెండవ ప్రశ్న, ఏ రోజైనా ఆమెతో భర్తగా కాదు, స్నేహితుడుగా కాదు, కనీసం ఒక మనిషిలా ప్రవర్తించావా?
తల వంచుకున్నాడు శ్రీకాంత్. నా వైపు చూడు శ్రీకాంత్, ఇంకా ఉన్నాయి ప్రశ్నలు. నువ్వు తలదించుకోవలసినది ఇక్కడ కాదు. ఇక మూడవ ప్రశ్న, ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా విను. వయసులో ఉన్న నీ భార్య కనిపించకుండా పోయి నెల రోజులు దాటిపోయింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. సరే, నీ తల్లిదండ్రుల్ని మోసం చేసి యామిని క్యారెక్టర్ మంచిది కాదని చేతులు దులుపుకున్నావు. వాళ్ళు మరి ప్రశ్నించలేదు నిన్ను. వాళ్ళకి మూడింది, అది పక్కన పెట్టు. అతి ముఖ్యమైన విషయం, నీ భార్య కనిపించడం లేదని ఆమె తల్లిదండ్రులకి ఎందుకు తెలియజేయలేదు? ఒక్కొక్క ప్రశ్న బుల్లెట్లా దూసుకొస్తుంటే గొంతు తడారిపోతోంది శ్రీకాంత్కి. అతను అసలు ఇంత దూరం ఆలోచించలేదు. యామిని పేరెంట్స్ని మేనేజ్ చేస్తున్నాడు, అది కూడా రోజురోజుకి కష్టమవుతోంది. తన కోసం వచ్చేవాళ్ళెవరూ లేరనుకున్నావా? యామిని అమాయకురాలు, ఆడపిల్లని కన్నవాళ్ళు మరింత అమాయకులు, నిస్సహాయులు కదూ నీ దృష్టిలో. పరువు కోసం పాకులాడి కన్న కూతురు చచ్చింది బ్రతికిందో పట్టించుకోరనుకున్నావా? అది కాదు సార్, నేనున్న పరిస్థితుల్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు నసుకుతూ అన్నాడు శ్రీకాంత్. ఏంటా పరిస్థితులు శ్రీకాంత్? ఒక ఆడపిల్ల జీవితం కన్నా ముఖ్యమైనవా? గద్దిస్తున్నట్టుగా అడిగాడు శరత్చంద్ర. చెప్పడానికి నీళ్లు నమిలాడు శ్రీకాంత్. చూడు, నువ్వు నోరు విప్పి విప్పకపోయినా నీ దగ్గర నుంచి యామినిని ఎలా కాపాడాలో నాకు తెలుసు. కానీ నువ్వు ఇప్పుడు ధైర్యం చేయకపోతే యామినికి వచ్చే నష్టమేమీ లేదు, నీకే. అది మాత్రం గుర్తుపెట్టుకో. కానీ నేను నీకు ఒక ఫ్రెండ్గా ఉండదలుచుకున్నాను. నీ గురించి నాకు చాలా విషయాలు తెలిసినా నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, చివరికి యామిని దగ్గరికి కూడా. ఎందుకంటే ఇది నీ వ్యక్తిగతం. యామిని హ్యాపీగా ఉన్నంత వరకు నీ ఇష్యూస్లో నేను తలదూర్చదలుచుకోలేదు. ఇప్పుడు బాల్ నీ కోర్టులో ఉంది చెప్పి శ్రీకాంత్ వైపు చూశాడు శరత్చంద్ర. ఒక్క క్షణం మౌనం తర్వాత పెదవి విప్పాడు శ్రీకాంత్. చిన్నప్పటి నుంచి నాన్నగారు చాలా క్రమశిక్షణలో పెంచారు నన్ను. ఒక్కడినే కొడుకుని కావడంతో అమ్మ ఆశలన్నీ నా మీదే. వాళ్ళ కలలని సాకారం చేయడం కోసం దేవుడు నన్ను కొడుకు రూపంలో ఇచ్చాడని అమ్మ ఎప్పుడూ అంటుంది నాతో. కానీ చెప్పడం ఒక క్షణం ఆపి సంశయంగా చూశాడు శరత్చంద్ర వంక. చెప్పు శ్రీకాంత్, చిన్నగా నవ్వుతూ అతన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా అన్నాడతను. కానీ యుక్త వయసు వచ్చేసరికి నా ఆలోచనలు వేరే రకంగా ఉండేవి. చూడడానికి చాలా బాగుంటానని నా క్లాసులో ఆడపిల్లలు నాతో ఉత్సాహం చూపించేవారు. కానీ నాకు వాళ్ళతో చనువుగా ఉండాలనిపించేది కాదు. మళ్ళీ సంశయంతో ఆగిపోయాడు శ్రీకాంత్. నాకు అర్థమైంది శ్రీకాంత్, నువ్వు ఇబ్బంది పడుకో. ఆ తర్వాత ఏం జరిగింది? శరత్చంద్ర కళ్ళలో ఎలాంటి ఏహ్యభావం కనిపించకపోగా అతని కళ్ళు స్నేహపూరితంగా నవ్వుతున్నాయి. శ్రీకాంత్ కళ్ళలో నీళ్లు తిరిగాయి.
నేను ఇంజనీరింగ్ చదువుతుండగా పరిచయం అయ్యాడు నవనీత్. మొదటిసారి కలుసుకోగానే ఇద్దరము చాలా క్లోజ్గా ఫీల్ అయ్యాం. తను తరచుగా ఇంటికి వస్తూ ఉండేవాడు. అమ్మ వాళ్ళు అభ్యంతరం పెట్టేవాళ్ళు కాదు. ఇద్దరము మంచి జాబ్స్ తెచ్చుకున్నాం. అబ్రాడ్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఇంట్లో అమ్మా నాన్నగారు ఒప్పుకోలేదు. అప్పుడు ఒకరోజు నన్ను నవనీత్ని నా రూమ్లో అమ్మ చూసింది. ఆ రోజు చాలా పెద్ద గొడవ జరిగింది. నాన్నగారు నవనీత్ని కొట్టినంత పనిచేశారు. మళ్ళీ అక్కడ కనిపిస్తే తన పేరెంట్స్కి కంప్లైంట్ చేస్తారని బెదిరించారు. అప్పుడే పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. నేను నాకు ఇష్టం లేదన్నాను. నాన్నగారు నవనీత్ ఇంట్లో చెప్పేస్తానని బెదిరించి యామినితో నా పెళ్లికి ఒప్పించారు. అమ్మ అయితే ఒకటే ఏడుపు. పెళ్లి చేస్తే పరిస్థితులన్నీ దారిలోకి వస్తాయని అమ్మ నమ్మకం. నేను నిస్సహాయంగా చూస్తూ ఊరుకోవాల్సి వచ్చింది. శరత్చంద్ర ఒక క్షణం కళ్ళు మూసుకున్నాడు. అతని ఆగ్రహం అవధులు దాటింది. శ్రీకాంత్ తప్పేముంది ఇందులో? అతనిని అర్థం చేసుకోకుండా బలవంతంగా అతని జీవితమే కాదు, ఒక ఆడపిల్ల జీవితం కూడా నాశనం చేసిన అతని పేరెంట్స్ని ఏం చేసినా పాపం లేదనిపించింది అతనికి. కానీ అది కాదు ముఖ్యం. ముందు యామిని జీవితమే కాదు, శ్రీకాంత్ జీవితం కూడా చక్కదిద్దాలి. అలా నిర్ణయించుకోగానే కళ్ళు తెరిచి సూటిగా చూశాడు శరత్చంద్ర అతని వంక. నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి శ్రీకాంత్. జన్మనిచ్చిన తల్లిదండ్రులు చాలా ముఖ్యం, కాదనను. కానీ ఒక వ్యక్తిగా నీకు కొన్ని ఇష్టాయిష్టాలుంటాయి. వాటిని గౌరవించడం వాళ్ళ బాధ్యత కూడా. నువ్వేమీ తప్పు చేయలేదే. ఒక మనిషిని ఇష్టపడితే అది తప్పు కాదే. ఇది చెప్పు, నవనీత్ స్థానంలో ఒక అమ్మాయి ఉన్నా కూడా నీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే నువ్వు ఎదిరించి పెళ్లి చేసుకోవా? ఇది కూడా అంతేగా. నీ ప్రేమ నిజమైనదైతే ఎందుకు ఓడిపోయావు? నిజమైన ప్రేమ ధైర్యాన్ని ఇస్తుంది. ప్రేమిస్తే ఏమవుతుంది శ్రీకాంత్? ధైర్యం వస్తుంది. మనం ప్రేమించిన వ్యక్తితో జీవితం గడపాలన్న కోరిక జనిస్తుంది. ఎంత కష్టమైనా భరించాలనిపిస్తుంది. అంతేకాని అమాయకులను మోసం చేయాలనిపించదు. ఆవేశంగా అంటున్న శరత్చంద్ర వంక అబ్బురంగా చూశాడు శ్రీకాంత్. మీలా నన్ను నా పేరెంట్స్ అర్థం చేసుకుని ఉంటే నా పరిస్థితి వేరేలా ఉండేది శరత్చంద్ర అన్నాడతను. అవతలి వ్యక్తులు మనని అర్థం చేసుకోలేదు కాబట్టి అది తండ్రు తల్లిదండ్రులైనా సరే మనం అచీవ్ చేయలేకపోతే ఈ ప్రపంచంలో చాలామంది ఫెయిల్యూర్స్గానే మిగిలిపోతారు శ్రీకాంత్ అంటూ తన తండ్రితో తనకున్న గొడవ గురించి చెప్పాడు శరత్చంద్ర. ఆశ్చర్యంగా నోరు తెరుచుకునే విన్నాడు శ్రీకాంత్. నేను నీకు చెప్పేది ఒకటే, మ్యూచువల్ కన్సెంట్తో డివోర్స్కి అప్లై చేసుకుంటే త్వరగా వస్తాయి. నువ్వు అనుకున్నది సాధించడం తేలికవుతుంది. లేదంటే నీకు కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ విడాకులు తప్పనిసరి. బెదిరింపులా కాకుండా చాలా మామూలుగా చెప్పాడు శరత్చంద్ర చివరిలో. శ్రీకాంత్ శరత్చంద్ర మాటలకి చాలా ఇన్స్పైర్ అయ్యాడు. శరత్చంద్ర చిరునవ్వుతో శ్రీకాంత్ దగ్గర సెలవు తీసుకుని బయటకొచ్చాడు. అనుకున్న పని పూర్తయిందన్న సంతోషం అతని మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కథలు నా సొంతం, కాపీరైట్స్ అన్నీ నాకే ఉన్నాయి.